ఈ రోజుల్లో భార్యాభర్తలకి ఏదైనా గొడవ అయితే మాత్రం చాలా విపరీతమైన పగలు పెంచేసుకొని ఒకరికొకరు చంపుకునే దాకా పోతున్నారు. ఇప్పుడు ఈ రోజు ఏమైందంటే ఒక దారుణమైన ఘటన అయితే బయటపడింది. నాకు అర్థం కాక అడుగుతున్నా, భార్యాభర్తలు అంటే ఎలా ఉండాలి? ఒకరికొకరు అర్థం చేసుకొని చిన్న పెద్ద గొడవైనా కానీ ఇద్దరులో ఎవరో ఒకరు తగ్గి ఉండాలి. అలా కాకుండా ఒకరి మీద ఒకరు విపరీతమైన పగలు పెంచుకొని చంపుకునే దాకా వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు బెంగళూరులో ఒక సిచ్యువేషన్ జరిగింది ఏంటంటే, భార్య భర్తకి కొన్నాళ్ళ క్రితం అయితే తగాదాలు మొదలయ్యాయి. భర్త మాత్రం భార్యని ఎటువంటి విధంగా అయినా కానీ చంపేయాలని చెప్పేసి నిర్ధారించేసుకున్నాడు. అయితే పాదరసాన్ని ఇంజక్షన్ రూపంలో ఆవిడకి ఇవ్వడం, ఆవిడకి తెలియకుండాను మొత్తం ఇంజక్షన్ చేసి తర్వాత ఇవ్వడం, ఇటువంటి పనులు చేయడంతో ఆవిడ బాడీలో ఉన్నటువంటి అవయవాలన్నీ కూడా కొంచెం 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 పాడైపోయి అనారోగ్య పరిస్థితికి వచ్చింది. లాస్ట్గా ఆవిడ అనారోగ్య పరిస్థితికి వచ్చి మంచాన్ని బట్టి పాపం రీసెంట్లీగా అయితే చనిపోయింది. ఆ కేసు ఎలా బయటకు వచ్చిందంటే, ఎప్పుడైతే వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులకు డౌట్ వచ్చింది, మా అమ్మాయి అంత ఆరోగ్యంగా ఉంటుంది కదా, ఈ అమ్మాయికి ఎందుకు అంత సడన్లీ అనారోగ్య పాలయ్యిందని చెప్పి వాళ్ళు డౌట్ పడి ఒకసారి హాస్పిటల్లోని ఇవన్నీ చెకప్లు చేస్తే బాగుంటుందని చెప్పేసి డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఇదేదో సంథింగ్ రాంగ్గా ఉంది, ఏదో సంథింగ్ బాడీలోని వైరస్ వ్యాప్తి చెందిందని చెప్పేసి వాళ్ళు చెప్పడంతో ఇది ఎప్పుడైతే చనిపోయిందో వాళ్ళు పోస్ట్ మార్టం చేయాలని గట్టిగా పట్టుపడడంతో ఇదంతా బయటపడింది. అది కొన్ని రోజుల క్రితం నుంచి భర్తే అతను ఆవిడికి పాదరసం ఇంజక్షన్ ఇవ్వడంతో ఈవిడి బాడీలో మొత్తం అంతా కూడా ఏ అయితే అవయవాలు ఉన్నాయో అన్నీ కూడా పాడైపోవడం వల్ల ఈవిడ చనిపోయిందని చెప్పేసి డాక్టర్ చెప్పారు. ఈ విధంగా అయితే భార్య భర్తలు ఒకరికొకరు చంపుకోవడానికి రకరకాల మార్గాలు ఎంచుకుంటారు అన్నమాట. Thank for watching friends.